వచ్చి ఆయన ఒక పెద్దగా ముస్లిం సమాజం నుండి ఇక్కడ నిలవబడి మన మధ్యలో ఉండవు. మీరు గమనించండి, నేను క్రిస్టియన్ ముస్లిం దళిత డిఫెన్స్ ఫోర్స్ నుంచి చాలా కాలంగా పనిచేస్తున్నానని చెప్పేది ఒకటే, క్రైస్తవులకు ఎంత ప్రమాదం ఉందో ముస్లింలకు కూడా అంతే ప్రమాదం ఉంది ఈ హిందుత్వవాదులతో. దళితులు కూడా అంతే ప్రమాదంలో ఉన్నారు. మనం చేయి చేయి కలుపుకొని నిలబడకపోతే మనల్ని చంపేస్తారు అని మొదటి నుంచి చెప్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ఒక దుర్ఘటనలో మనం కలవడం అనేది చాలా బాధాకరమైన విషయం.
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, మనకందరికీ తెలుసు, రాజమండ్రి సమీపంలో రోడ్డు పక్కన ఒక యాక్సిడెంట్, ప్రవీణ్ పగడాల మరణం తర్వాత Ajay Babu, బ్రదర్ షఫీ, అదేవిధంగా హనీ జాన్సన్, వికేఆర్ గారు వీళ్ళందరూ వెళ్ళారు. అక్కడ అన్ని విధాలుగా మాట్లాడడం అనేది జరిగింది. కానీ ఇక్కడ ఒక విధంగా మనం చూస్తే మొహమ్మద్ షఫీ అదేవిధంగా Ajay Babu గారు కలిసి ఒక చోట మాట్లాడడం జరిగింది. ఒకసారి ఈ వీడియో మీరు చూస్తారని నేను నమ్ముతున్నాను.
గమనించండి, నేను క్రిస్టియన్ ముస్లిం దళిత డిఫెన్స్ ఫోర్స్ నుంచి చాలా కాలంగా పనిచేస్తున్నానని చెప్పేది ఒకటే, క్రైస్తవులకు ఎంత ప్రమాదం ఉందో ముస్లింలకు కూడా అంతే ప్రమాదం ఉంది ఈ హిందుత్వవాదులతో. దళితులు కూడా అంతే ప్రమాదంలో ఉన్నారు. మనం చేయి చేయి కలుపుకొని నిలబడకపోతే మనల్ని చంపేస్తారు అని మొదటి నుంచి చెప్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ఒక దుర్ఘటనలో మనం కలవడం అనేది చాలా బాధాకరమైన విషయం. నేను ముస్లిం సహోదరుల మీద నింద వేయాలని కొంతమంది మాట్లాడినప్పుడు కూడా ఒకటే చెప్పాను, ఇది పవిత్రమైన రంజాన్ మాసం. ప్రాణం ఇస్తారే తప్ప ప్రాణం తీయరు ఈ మాసంలో ముస్లిం సహోదరులు. కాబట్టి దయచేసి వారి మీద నింద వేయాలి అన్న ఆలోచన ఎవరు కూడా చేయొద్దు అని చెప్పి చేతులెత్తి నేను అడుగుతా ఉన్నాను. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఫర్దర్గా వివరాలన్నీ బయటకు వస్తాయి. ఒకవేళ తప్పు చేసింది ఎవరైనా సరే అతన్ని మాత్రం పోలీసులు వదిలిపెట్టరు. క్రైస్తవ సమాజం నుంచి షఫీ అన్నకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
మొహమ్మద్ షఫీ గారు చెప్తున్నారు, ప్రవీణ్ భాయ్ మరణము ఒక సాధారణ ప్రమాదం కాదని నా మనసు చెబుతుంది అని చెప్తున్నాడు. ఇది హత్య అయినా ప్రమాదమైనా సత్యం బయటకు రావాలి. నేను క్రైస్తవ సహోదరులతో కలిసి ఈ న్యాయం కోసం పోరాడతాను అని మొహమ్మద్ షఫీ గారు చెప్తున్నారు.
యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఇన్సిడెంట్ ఉందో, జరిగిన దాడి ఇది మానవతానికి సంబంధించిన విషయం కాబట్టి యాక్చువల్లీ ఇక్కడ వచ్చింది కూడాను ఇది ఒక వర్గానికి సంబంధించిన ఎప్పుడు చూడట్లేదు నేను. వాస్తవం ఇది మానవతానికి సంబంధించిన విషయం. అయితే నిజంగా చెప్పాలంటే ఇప్పుడు క్రైస్తవులు ఇంత సహనంగా ఇక్కడ వెయిట్ చేస్తున్నారంటే మనలో ఉన్న విశ్వాసానికి ఒక సైన్ అని చెప్పాలి, ఒక ప్రతీక అని చెప్పాలి. అయితే ఇప్పుడు పోస్ట్ మార్టం స్టార్ట్ అయింది, దాదాపు 2-3 గంటల్లో కంప్లీట్ క్లారిటీ మనకి రాబోతుంది. అయితే ఇప్పటికి కూడా మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే ఇది ఒక యాక్సిడెంట్ అయితేనే చాలా బాగుండని. కానీ ఇక్కడ చూస్తుంటే మొత్తం పరిశీలిస్తే మాత్రం ఇది యాక్సిడెంట్ కాదు, ఏదో జరిగింది, కుట్రపూరితంగా జరిగిందని బలంగా అనిపిస్తుంది మనకి. అలాంటిది కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా మనందరము జస్టిస్ కోసం నిలబడతాము, ఖచ్చితంగా నిలబడతాము. యాక్చువల్లీ నేను ఇక్కడికి వచ్చిందే జస్టిస్ కోసం నిలబడాలి. ఎప్పుడైతే నాకు అనిపించిందో, నిన్న మార్నింగ్ నాకు తెలిసినప్పుడు, అరే పోస్ట్ వచ్చినప్పుడు అనుకున్నాను ఇది ఎవరో ట్రోల్ చేస్తున్నారేమో, నేను నమ్మకం కలగలేదు, పడనోళ్ళు ఎవరో ఉంటారు కదా ట్రోల్ చేస్తున్నారేమో అనుకున్నాను. తర్వాత యూట్యూబ్లో ఎప్పుడైతే వీడియో చూస్తున్నారో నిజంగా ఇలా జరిగిందా అన్నప్పుడు నేను కొంతమంది కాంటాక్ట్ చేశాను, వెళ్దాము పలకరిద్దాము ఇంటి వారు అని చెప్పేసి. కొంతసేపు తర్వాత నాకు తెలిసింది కాదు, దీని వెనక ఏదో జరుగుతుంది, సంథింగ్ ఒక ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది అన్న తర్వాత నాకు కొంచెం చాలా బాధ అనిపించింది. ఇలా జరగకూడదు, ఇలాంటి విషయం వెంటనే నేను ప్లాన్ చేసుకుని ఈ రోజు రావడం జరిగింది.
నేను ఉంటాను ఇక్కడ, ఎందుకంటే రిపోర్ట్ రావాలి, నాకు క్లారిటీ ఒకటి రావాలి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం.
అదేవిధంగా Ajay Babu కూడా తీవ్రంగా, షఫీ గారు మీరు చెప్పిన నిజము, ప్రవీణ్ గారు ఎంతో మందికి స్ఫూర్తి, ఆయన మరణం తర్వాత ఇది కేవలము ఒక వ్యక్తి కథ కాదు, ఇది మినిస్టర్స్ వరకు చేరాలి, కానీ మనము ఆగకూడదు, న్యాయం కోసము మనము కలిసి నిలబడాలి అని ఒకవైపు Ajay Babu గారు మాట్లాడుతున్నారు. అయితే హిందువులు కానీ ముస్లిం కానీ క్రైస్తవులు కానీ ఎవరైనా ఉండని మనం అందరం ఒకరే. మన మధ్యలో ఎన్ని వివాదాలు ఉన్నా మనం కలిసి జీవించాలని మాట్లాడుతూ అన్ని మతాలను గౌరవించాలి. ప్రవీణ్ భాయ్ మరణము ఒకరి పోరాటం కాదు, మనమందరి పోరాటము. ఇది ప్రమాదమా హత్యనా అనే ఎవరికి స్పష్టంగా తెలియదు. కానీ హత్య కానీ సత్యం కోసము న్యాయం కోసం మనమందరము ఒకటిగా నిలబడితే ఏ అన్యాయంనైనా ఎదుర్కోగలుగుతాము అని చెప్పారు.
నేను ఒక్కటే అడుగుతున్నా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు మసీదుల్లో ఉన్నా మేము చర్చిల్లో ఉన్న ప్రమాదం మన ఇద్దరికీ ఉంది అన్న విషయం మాత్రం మీ మనసులో ఉండనివ్వండి. రెండవది ఏంటంటే, మేము క్రైస్తవులంగా ఉన్నా మీరు ముస్లిం సహోదరులైనా మన ఇద్దరికీ తండ్రి అబ్రహాం గారే అన్న విషయాన్ని కూడా దయచేసి మీరు మనసులో ఉండనివ్వండి. మీకేదన్నా కష్టం వస్తే మా ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడుకుంటాం. మాకేదన్నా కష్టం వస్తే దయచేసి మానవత్వంతో మీరు కూడా వీళ్ళు మా దాయాదులు అని మాకు అండగా నిలబడండి. మనకి దేవుడు ఉన్నాడు. మేము దేవుని చిత్తం అని ఎంత ధైర్యంగా అంటామో ఇన్షా అల్లా అని అంతే గౌరవంగా కూడా అంటాం. దయచేసి ఈ విషయాన్ని మీ ద్వారా, ఎందుకంటే మీరు
ఆలోచించండి, ఒక విషయంపై ఎంత పెద్ద హంగామా జరుగుతుందో అయినా కూడా సరి అయిన ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఇప్పుడు దాకా రాలేదు. పగడాల ప్రవీణ్ గారు మరణము ఒక ప్రశ్న, ఇది ప్రమాదమా హత్యనా అనేది ఇంకా మిస్టరీ. కానీ ఈ ఇన్సిడెంట్ మనమందరికీ ఒకటిగా నిలబెట్టింది. మనమందరము కలిసి అన్ని మతాలను గౌరవిస్తూ న్యాయం కోసం పోరాడాలి. అంతేకాని మరణించిన వాళ్ళపైన కూడా పిచ్చి పిచ్చి మెసేజ్లు పెట్టి తాగి నడిపించాడని ఒక ఫాల్స్ ప్రొపగాండా నరేటివ్ క్రియేట్ చేసి కొన్ని వాళ్ళు లేకపోతే వాళ్ళకు ప్రవీణ్ పగడాల గారు తెలుసా తెలియదే ఇది కూడా అర్థం కాదు. అలాంటి వాళ్ళు కూడా ఆయన తాగి నడిపించాడు తాగి నడిపించాడు అని చెప్తూ ఏదో నోటికొచ్చింది మాట్లాడుతున్నారు. అసలు అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏంటిదో అనేది కూడా ఇప్పటి వరకు అర్థం కావట్లేదు. ప్రవీణ్ పగడాల గారు మరణము ఒక బాధాకరమైన సంఘటన. ఇది ప్రమాదమా హత్య అనేది ఇప్పటికీ స్పష్టంగా లేదు. ఇది ఒక రహస్యము. ఈ సంఘటన తర్వాత ముస్లింలు క్రైస్తవులు మనమందరం ఒకటే. మన మధ్య వివాదాలు ఉన్నప్పటికీ అన్ని మతాలను గౌరవిస్తూ ఐక్యంగా నిలబడాలి. మొహమ్మద్ షఫీ, Ajay Babu లాంటి వారు న్యాయం కోసం పోరాడుతున్నారు. ఇంకా ఎంతో మంది క్రైస్తవులు అదేవిధంగా ముస్లిం సహోదరులు పోరాడుతున్నారు దీనికి న్యాయం ఖచ్చితంగా కావాలని. మనమందరం కలిసి ఒక పోరాటంలో భాగం కావాలి. సత్యం బయట వచ్చే వరకు, న్యాయం జరిగే వరకు మనము ఆగకూడదు. ఐక్యత మన ఆయుధము, న్యాయము మన లక్ష్యం. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.
God bless you all. Have a great
మా నమ్మకాలు మావి, కానీ కష్టం అంటే మాత్రం ఇద్దరం కలుద్దాం బాయ్. ఈ విషయాన్ని మాత్రం మనసులో ఉంచుకోండి దయచేసి. ఇది ముస్లిం సమాజానికి నేను క్రైస్తవ సహోదరుడిగా నేను ఇస్తున్నటువంటి రిప్రజెంటేషన్గా దయచేసి మీరు భావించండి.
తప్పకుండా సార్. యాక్చువల్గా ఎప్పుడు కూడాను ఇక్కడ మనం చూస్తే ఏంటంటే జనరల్గా ప్రజల మనసున్న ఆలోచన ఏంటంటే మతం కోసమే మనిషి ఉన్నాడేమో అనుకుంటాం. కాదు, మనిషి కోసమే ధర్మం వచ్చింది. మనిషి లేకపోతే ధర్మం లేదు కదా, మనిషి కోసం ధర్మం వచ్చింది. అలాంటిది ధర్మం పేరు మీద మతాల పేరు మీద కొట్టుకున్నారంటే వాళ్ళకి ధర్మం తెలియదు అని అర్థం. కాబట్టి నిజంగా మనలో ఉన్నటువంటి విశ్వాసమే మనం నిలబెడుతుంది. విశ్వాసంగా ఉన్నవాడు ఎప్పుడు కూడా చావుకు భయపడేవాడు కాదు. చావు ఎందుకంటే ఇక్కడ అన్ని కష్టాలు నష్టాలు ఉంటాయి, చనిపోయిన తర్వాత నిత్యం ఉంది కదా, అక్కడ ఇలాంటి కష్టాలు లేవు, మనం మరణానికి భయపడేవాళ్ళం కాదు. అయితే ఇక్కడ కావాల్సింది ఏంటంటే భారతదేశం ఇంత ప్రశాంతమైన ఆధ్యాత్మిక దేశంగా ఉన్నటువంటి దేశము, ఇక్కడ మనమంతా అబ్రహం సంతానం క్రైస్తవులు ముస్లిమ్స్ అయితే మానవులందరూ ఆదం సంతానం అన్న విషయం కూడా మనం గుర్తు చేయాలి ప్రజలకి.
వాస్తవం.
మానవులందరూ కూడా ఆదం సంతానము కాబట్టి మన ఉన్న రక్తం ఒకటే అయినప్పుడు ఎందుకు కొట్టుకొని వస్తున్నాము? ఇక్కడ నాకు అర్థమైన విషయం ఏంటంటే కొంతమంది రాజకీయ స్వలాభాల కోసము ప్రజల మధ్య చిచ్చు పెట్టడం కోసం చేస్తున్నటువంటి ఈ మతపరమైనటువంటి విషయాలు ఇవి. కాబట్టి మనం ఏంటంటే ఎక్కడో 0.1% ఉన్నారు నెగిటివ్ పీపుల్, మనం మిగిలిన 99.9% ఎవరైతే ఉన్నారో వీళ్ళ మధ్యన ఐక్యత రావాలి. ఎందుకంటే అదే అంటారు, సమాజంలో చెడు వ్యాపిస్తుందంటే కారణం చెడ్డవారు కాదు, మంచివాళ్ళు మౌనంగా ఉండడము. ఇప్పుడు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా మన పనులు మానేసి ఇళ్లలో లేకుండా బయటకు వచ్చి నిలబడటం అంటే ఇది ఈ రెస్పాన్స్ కావాలి. ఎప్పుడైనా ఎక్కడైనా చెడు జరుగుతుంది, దౌర్జన్యం జరుగుతుందంటే మనం వెంటనే స్టాండ్ తీసుకోగలగాలి. ఖచ్చితంగా సార్, మీరు వేరు నేను వేరు కాదు, మనుషులందరూ కూడా ఒక్కటే అన్న భావనతోనే మనం ముందుకెళ్తున్నాము. అదే భావంతో నిలబడతాము. ఈగ కూడా వాళ్ళని ఇవ్వకూడదు, ఈగ కూడా వాళ్ళని ఇవ్వకుండాను మనం ఒకటి చేద్దాం. ఇప్పుడు ఏదైతే ఉందో ఈ సంఘటన జరిగింది నిజంగా కలిసి వేస్తుంది, మనసు కలిసి వేస్తుంది. ఇంత మంచి వ్యక్తి మీద, ఎందుకంటే వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు, వ్యక్తిగతంగా చాలా మంచి పర్సనాలిటీ. అలాంటి వ్యక్తి మీద ఇలా జరిగిందంటే తట్టుకోలేకపోతున్నాము. ఎవరి మీద కూడా ఇలా జరగకూడదు. ఇప్పుడు అజయ్ గారి మీద అటాక్ చేస్తామని చెప్తున్నారు కదా, నిజంగా ఒకవేళ చూడండి, దేవుడి ఆజ్ఞ లేకుండా ఏది జరగదు, అవునా లేదా? ఇప్పుడు మనలో ఉన్న విశ్వాసంతో మనం నిలబడ్డాము. ఎప్పుడు కూడా మనం ఒకరు అన్యాయం చేయాలని ఆలోచించే వాళ్ళం కాదు, ఒకరు హితం కోసం ఆలోచించేవారమే. కాబట్టి ఖచ్చితంగా మీతో పాటు మేము ఉన్నాం సార్, మాతో పాటు మీరు ఉన్నారు, అందరం కలిసికట్టుగానే ఉందాము, కలిసికట్టుగా సుఖంగా జీవితం. ఎందుకంటే కొంతమంది మూర్ఖులకు తెలియని విషయం ఏంటంటే ఇది సమాజం అంటే మన శరీరం, శరీరంతో సమానం. ఈ శరీరంలో ఒక చెయ్యి, ఇంకో చెయ్యి, ఒక కాలు, ఒక కాలు, ఒక భాగం ఉందంటే ఒక్కొక్క వర్గం అనుకుంటే ఒక వర్గాన్ని డ్యామేజ్ చేద్దామంటే మన శరీరమే పోతుంది కదా, అవునా లేదా? అంతా కలిసిన సమాజం అన్న ఈ కనీస జ్ఞానమైన వచ్చే విధంగా ప్రజలందరికీ మనం తెలియచేయాలి కూడా. అందరం కూడా కలుసుకుందాం. అదే బైబిల్ అదే చెప్తుంది, సహోదరులు కలిసి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమో చెప్తుంది. కలిసికట్టుగానే ఉందాం. Thank you very much.
Thank you sir.
Thank you sir. Thank you.
మీ బ్రదర్ ఉన్నారు కదా, మీ బ్రదర్.